హలో అండి, మేము శివరాత్రి రోజున రంగారెడ్డి జిల్లాలో ఉన్న మహేశ్వరం టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ అనేది చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ మనకి చాలా శివలింగాలు అయితే ఉన్నాయండి. అవన్నీ నేను మీకు చూపిస్తాను. మేము పార్కింగ్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నాము. మా బావ ఏదో చెప్తుంటే అది నవ్వుకుంటూ ఇలా లోపలికి అయితే వచ్చామండి. మనకి ఎంట్రన్స్ అవ్వగానే మనకి ఇక్కడ ఇక్కడ ఓన్లీ శివుని టెంపుల్ ఒకటే కాదండి, చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అంటే నాగదేవత ఆలయం, గణపతి ఆలయం, ఇలా చాలా ఉన్నాయండి. అవన్నీ నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి శివుని దర్శనానికి ఒక టికెట్ అయితే ఉందండి. ఆ టికెట్ మేము తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలామంది క్రౌడ్ ఉన్నారు. మేమే లేట్ అనుకుంటే ఇంకా చాలామంది క్రౌడ్ ఉన్నారు. ఈ టెంపుల్లో మనకి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇది కోనేటి మధ్యలో ఉంటుందండి. ఈ శివాలయం అనేది టూ స్టేర్స్లో ఉంటుంది. అలాగే ఈ శివాలయం చుట్టూ కూడా మనకి పదహారు శివలింగాలు అయితే ఉంటాయండి. ముందు ఈ పదహారు శివలింగాల్ని ప్రజలు దర్శనం చేసుకొని తర్వాత శివాలయంలోకి అయితే ఎంటర్ అవుతారండి. ఇది చాలా పురాతనమైన దేవాలయం అండి. కాకతీయులు రాజ్యంలో దీన్ని నిర్మించారు. తర్వాత ఏంటంటే ఔరంగజేబు వచ్చిన తర్వాత ఈ ఆలయాన్ని కూల్చేశారంటండి. కూల్చేసిన తర్వాత మళ్ళీ ప్రజలే దీన్ని చక్కగా రూపుదిద్దుకొని ఈ స్థితికి అయితే తీసుకొచ్చారు. దీనిని రెండవ శ్రీశైలం కూడా ఇక్కడ ప్రజలైతే పిలుస్తూ ఉంటారు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. అంటే ఇక్కడ మనకి అండ్ అలాగే రాజరాజేశ్వరి శివగంగా రాజరాజేశ్వరి టెంపుల్ అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. అంటే పైన శివాలయం ఉంటుంది, కింద రాజరాజేశ్వరి అమ్మవారు అయితే ఇక్కడ నెలకొల్పడం జరిగిందండి. ఈ దేవాలయం పురాతనమైంది కాబట్టి మనకి ఈ కోనేటిలోంచి గోల్కొండ కోటకి ఒక స్వరంగ మార్గం అయితే ఉందంటండి. అప్పుడు రాజుల కాలంలో అలానే ఉండేవి కదా, ఇక్కడ కూడా అలా ఉందంటండి. ఇలా మనకి ఈ గుడి చుట్టూ పదహారు శివలింగాలను అయితే ఏర్పాటు చేశారండి. ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఈ కోనేటిలో మనం స్నానం చేసి శివుని దర్శనం చేసుకుంటే కూడా మనకు చాలా మంచిదంటండి. మేము ఇంకా లాస్ట్లో ప్రసాదాలు అవి తీసుకొని బయటకు వచ్చేసాం. ఇది ఇది ఫుల్ వ్యూ అండి, టెంపుల్ యొక్క ఫుల్ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఈవినింగ్ వస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఇది మనకి లైట్ లైటింగ్ అవి పెట్టి ఉంటారు కదా. ఇంకా తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత ఇలా తీర్థం పెడతారు కదా, ఏవో స్టాల్స్ అవి ఉన్నాయి. ఇంకా అవన్నీ మేము చూసుకుంటూ బయటకు అయితే వచ్చేసామండి. ఇలా ఫ్లవర్స్ అని ఇలా ఇది మనకి రంగారెడ్డి జిల్లాలో మహేశ్వరంలో అయితే టెంపుల్ ఉంటుందండి. ఎవరికైనా వీలైతే మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది టెంపుల్ అనేది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియోలో నేను నాకు తెలిసింది నేను షేర్ చేశాను. ఒకవేళ ఇంకేమైనా ఉంటే మీరు కూడా కామెంట్లో తెలియచేయండి.